నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మ్యాగీ చేసుకోబోతున్నాం. ముందుగా మ్యాగీ తీసుకోవాలి. స్టవ్ వెలిగించి మందపాటి డేక్షా పెట్టుకుని దానిలో స్పూను నూనె వేసుకోవాలి. దానిలో అర లీటర్ నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నీళ్లు కాగిన తర్వాత మ్యాగీ వేసుకోవాలి. మ్యాగీ పొడి పొడిలాడటానికి కొంచెం నూనె వేసాను. మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నూనె పోసి రెండు చెంచాలు నూనె పోసి దానిలో పచ్చెనపప్పు, ఆవాలు వేసి వేపుకోవాలి. అది ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. మ్యాగీ చూసుకుని ఒకసారి తిప్పుకోవాలి. సిమ్లో పెట్టి వేపుకోవాలి నిదానంగా తాలింపు దినుసులు. మ్యాగీ యాభై పర్సెంట్ ఉడికింది. ఇంకోసారి తాలింపు దినుసులు వేగినాయో లేదో ఒకసారి చూసుకుని కలుపుకోవాలి. మ్యాగీ డెబ్బై పర్సెంట్ ఉడికిన తర్వాత మ్యాగీ మసాలా వేసుకోవాలి. చిన్నపిల్లలకి ఇష్టంగా తినే మ్యాగీ వండుకోబోతున్నాం ఈరోజు.
ఒకసారి మ్యాగీ మసాలా వేసిన తర్వాత అది మొత్తం మ్యాగీకి కలిసేలా కలుపుకోవాలి. తాలింపు దినుసులు కూడా ఏగిపోని ఎర్రగా. దాన్ని ఒక ప్లేట్లో వేసుకుని మ్యాగీలో వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి మ్యాగీ. దీనికి ఇదే టేస్ట్ని ఇస్తుంది. ఈ తాలింపు దినుసులే టేస్ట్ని ఇస్తుంది. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. Maggi ready. ఒక గిన్నె తీసుకుని మనం వండుకున్న మ్యాగీ దానిలో వేసుకుంటే మ్యాగీ సింపుల్గా రెడీ.